అనిల్ అన్న, జరుగు. ఏ అనిల్, అనిల్, ధర్మన్న.
జై భీమ్!
పవన్ వెనకారా, పవన్ వెనకారా.
జై భీమ్! बोलो बाबा साहेब अंबेडकर की! बोलो बाबा साहेब अंबेडकर की! बोलो बाबा साहेब अंबेडकर की!
అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే. తర్వాత కేసీఆర్ గారు మరి తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి వారు రచించిన రాజ్యాంగం ప్రకారంగా చిన్న రాష్ట్రాలు కావాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే పొందుపరిచిండో దానికి ఆధారంగానే, అనుగుణంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది. ఇవాళ చాలా మంది, చాలా పార్టీలు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తారు. పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తారు. ఇలా అటువంటి పార్టీలు ఇలా ప్రభుత్వంలో, కేంద్రంలో ఉన్నాయి. అందుకొరకే అనేక సందర్భాల్లో రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ, రాజ్యాంగాన్ని సంరక్షించుకుంటూనే ఈరోజు భారతదేశంలో అనేక కులాలు, మతాలు, భిన్నత్వం, ఏకత్వం ఇలా అందరం కలిసి ఉండటానికి కారణం కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగమే. అందుకొరకే మనమందరం కూడా ఈరోజు వర్ధంతులు, జయంతులకే పరిమితం కాకుండా వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగానే వారి అడుగుజాడలు నడుద్దాం. ఇలా మీరు ఒకసారి చూడండి, భారతదేశంలో ఎక్కడ కూడా నాకు తెలిసి దాదాపు 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కేసీఆర్ గారి ప్రభుత్వం అప్పుడు నిర్మాణం చేసినట్టు విషయం తెలుసు. సెక్రటరియట్ పేరుని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు యొక్క సచివాలయం పేరు కూడా పెట్టినాం. అంటే మరి గతంలో 76, 77 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా, అనేక రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించినా ఎవరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మరి చాలా మంది మాట్లాడుతారు. అట్లా ఈరోజు మన యొక్క హక్కులను ఉల్లంఘిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన విగ్రహం ఏర్పాటు చేస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం దానికి తాళాలు ఇస్తారు, అంబేద్కర్ గారిని నిర్బంధిస్తారు. అంటే మరి కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి వర్ధంతులుగా చెప్పుకుంటారు తప్ప నిజమైనటువంటి ఆశయ సాధన కొరకు వాళ్ళు కష్టపడి పనిచేయటానికి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు. అందుకొరకే మనం ఇటువంటి జయంతులు జరుపుకునేటప్పుడు మనం కేవలం జయంతులకే కాకుండా మనం వారి యొక్క రాజ్యాంగం గురించి కానీ, వారి యొక్క ఆశయాల గురించి కానీ కింది స్థాయికి తీసుకుపోయి ఇంకా దాన్ని బలోపేతం చేయడానికి మనందరం కలిసి ప్రయత్నం చేద్దామని చెప్పి మరొకసారి దేశ ప్రజలందరికీ కూడా 134వ జయంతి సందర్భంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్.